గ్రామాలు దేశానికి పట్టుకొమ్మలు అంటారండి. మొత్తం అంతా కూడా గ్రామీణ ప్రాంతాల్లోనే, పల్లె ప్రాంతాల్లోనే విషయం అంతా ఉందండి. కానీ మనం ఇవన్నీ విడిచి మనం నేల విడిచి సాము చేస్తున్నాం. సో గ్రామాల్లో అసలు ఒకరోజు ఎలా ఉంటుంది, ఉదయం పొద్దున్నే ఏ రకమైనటువంటి ప్రారంభం అవుతుంది అంటే, మనకి సిటీస్లో జనరల్గా మనం ల్యాప్టాప్లు అవి వేసుకుని ఉరుకులు పరుగులు జీవితం ఉంటుంది కదా, దానికి పూర్తి భిన్నమైనటువంటి జీవితం పల్లె గ్రామాల్లో ఉంటుంది. చాలా ప్రకృతి సోయగాల మధ్య ఉండేటువంటి ఈ పల్లె వాతావరణంలో ఒక పూట గడిపితే ఎలా ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అసలు పల్లె జీవనం గురించి సరదాగా చేసినటువంటి చిన్న ఎపిసోడు ఒకసారి చూద్దామండి. ఇదిగోండి పొగాకు బ్యారెల్స్ అన్నమాట అండి. పొగాకు పండించిన తర్వాత ఇలాగ ఎండబెడతారు, తర్వాత దీన్ని విక్రయిస్తారు అన్నమాట. పూర్తి స్థాయిలో అయిన తర్వాత ఈ పొగాకు అమ్ముతారన్నమాట అండి. ఈ రైతు కాయగూరలు మానేసి ఇప్పుడు లాభసాటిగా లేదని పొగాకు వేస్తారన్నమాట అండి. ఈ బ్యారెల్స్ ఇలా కట్టి ఎండబెట్టిన తర్వాత విక్రయిస్తారన్నమాట. పొద్దున్నే బళ్ళ మీద వెళ్ళేవాళ్ళు బళ్ళ మీద, నడిచి వెళ్ళేవాళ్ళు నడిచి వెళ్ళేవాళ్ళు పొలంలోకి వెళ్ళిపోతున్నారండి ఉదయమే. చూడండి ఉమ్మెత్తి పూలు ఎంత అందంగా ఉన్నాయో. ఈ పశువుల పాక దగ్గర వేసినటువంటి ఈ పూలు భలే ఆహ్లాదకరంగా అనిపించింది. చూపించాలని చిన్న క్లిప్ తీసాను అనమాట అండి. పొలంలోకి వెళ్తున్నారు చూడండి. ఏమా మామ ఎక్కడికి వెళ్తున్నావు?
బాబు తిరుగుతాను బాబు.
చెరువు పనికా? ఎన్నింటికి వెళ్తారు?
ఆరు గంటలకు వెళ్తారు.
ఈ వయసులో కూడా పనికి వెళ్తున్నావు, ఆయాస పడుతున్నావు, బండి ఎక్కలేకపోయావు ఆటో కానీ.
ఏది తినేది బాబు, మా వాళ్ళు వెనకాల వస్తున్నారు, నన్ను నాలా నడు అన్నారు. మరి బాబు నాకు ఎవరు లేరు, మరి నా కడుపు ఎలా గడుస్తుందమ్మా, అలాగా వాళ్ళ వెనకాల పోతుంది.
ఆయాస పడుతున్నావు కదా, ఎవరు బండి అయినా ఆటో అయినా ఎక్కాల్సింది.
ఎక్కనే లేదు బాబు, వాళ్ళు ఎక్కనే లేదు. వాళ్ళ మనిషి సొంత మనుషులు తీసుకుపోతున్నారు. నేను ఇంకా అలానే ఎవరి మనుషులు వాళ్ళు తీసుకుపోతారు.
అంటే నల్లపోతున్నావు కదా, ఆయాస పడుతున్నావు.
మరి ఏం చేస్తాను బాబు.
రైతుకి ఈ ఎద్దులే చాలా సపోర్ట్ అండి. ఇవి లేకుండా వ్యవసాయం చేయటం కష్టం అన్నమాట. ఇప్పుడంటే ట్రాక్టర్లు ఇవన్నీ వచ్చినాయి కానీ నాగల సెట్లు ఇదివరకు ఈ ఎద్దులే ఉండేమాట. అందుకనే మీకు ఈ ఎద్దుల్ని, ఈ పశువుల్ని కూడా చాలా జాగ్రత్తగా పెంచుకుంటారు రైతులు. వీటికి అవసరమైనటువంటి అన్ని రకాల పోషణ చేస్తూ ఉంటారు అన్నమాట. చూడండి, పొద్దున్నే ఈ బళ్ళన్నీ కూడా పనుల్లోకి వెళ్తున్నాయన్నమాట. ఇక్కడ ఈ పాడి చేసేవాళ్ళు పాడి చేస్తున్నారు, పనుల్లోకి వెళ్ళే వాళ్ళు పనుల్లోకి వెళ్తున్నారు. పనికి ఆహార పథకం కింద వెళ్ళే కూలీలు పనికి ఆహార పథకం. ఇలాంటి బళ్ళు మన సైడ్ కనపడవండి, గోదావరి జిల్లాలో కనబడవు. ఈ టైర్ బళ్ళు ఇక్కడే కనబడతాయి అన్నమాట అండి. నువ్వు పనికి వెళ్తున్నారమ్మా బట్టలు ఉతకడానికా? ఉదయం ఏంటంటే అసలు మామూలు గ్రామాల్లో ఆటోలో ఆటోలో వెళ్ళిపోతున్నారు, అంత హడాహడాహడావుడిగా ఉంది అంతా.
అంటే హడావడ అంటే ఎవరు తాలూకా విధులు వాళ్ళు నెరవేర్చించుకోవడానికి ఎవరి పనులు కాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారండి. ఈ చెరువు పని చేసే వాళ్ళు చెరువు పనులని, వ్యవసాయం పనులు చేసుకునే వ్యవసాయం పనులని, ఎవరి పనులు వాళ్ళకు వెళ్ళిపోతూ ఉంటారు. జీవనాధారం అదండి.
ఉదయం నుంచి సాయం దాకా ఇక్కడే ఈ పశువుల పాకల దగ్గరే
పశువులు చూసుకోవడం, గడ్డలు కోసుకోవడం, ఈ వ్యవసాయం మీద పనులు ఉంటే గడ్డి గోబలు చూసుకోవడం, పంటకాలు చూసుకోవడం చేసుకుంటూ ఉంటారండి రైతాంగం అంతా. పనులు వచ్చి వాళ్ళు పనులు చూసుకుంటూ ఉంటారు, రకరకాలుగా చూసుకుంటారు.
రోజు నిత్యం ఆదాయం అయితే ఎంతో కొంత ఉంటుంది.
ఎంతో నిత్యం ఆదాయం ఏంటంటే ఈ వ్యవసాయాలు ఉన్న సేపు ఆదాయం అంత ఎంతో మినిమం వస్తూ ఉంటుందండి. ఈ వ్యవసాయం లేనప్పుడు మళ్ళీ తుప్పరప్ప కొట్టుకోవడం, మళ్ళీ పశువులు కాసుకోవడం, పశువులు శుభ్రంగా మేపుకోవడం, పాలు పాలు ఉంటే పాలు పిదుకొని క్యాన్లు పోసుకోవడం చేసుకుంటారు. ఇంకా తప్పదండి. ఇంకా
ఇప్పుడు వీళ్ళకి రైతులకి ఈ పశువులే ఆదాయం.
ఆధారం అండి, ఆదాయం అండి.
ఏంటంటే కేంద్రానికి వేసుకుంటారు కాబట్టి ముప్పై ఐదు నలభై రూపాయలు వెన్న శాతాన్ని బట్టి.
అవునండి, అవునండి. అవి చదవని పెట్టేస్తారండి. ఇక్కడ కొన్ని కొన్ని విశాఖ డైరీ ఉంది, విశాఖ డైరీకి వేస్తూ ఉంటారు. వాళ్ళు ప్యాటర్న్ పెట్టి వేస్తూ ఉంటారు పాలు కూడా. దాని మీద నిత్యం అలాగా కంటిన్యూ చేసుకుంటారు.
ఇంక ఇతర ఆదాయం ఏముంటుందండి అసలు?
ఈ వ్యవసాయ ఇతర ఆదాయం అంటే ఇంక ఏమీ లేదండి. ఇంకా ఇతర ఆదాయం అంటే ఇంక వ్యవసాయం చేసుకుంటే వ్యవసాయం చేసుకుంటాడు, కూలి పని చేసుకుంటే కూలి పని చేసుకుంటాడు, జాబ్ చేసుకుంటే జాబ్ చేసుకుంటాడు తప్ప కానీ ఇంకో ఆదాయం ఉంటుందని అంటే ఇంక ఇవే ఆదాయాలు. ఇంక ఎవరి పని వాళ్ళు నిర్వర్తించుకోవడమే.
నాటు ఆవులు పెంచట్లేదండి, అందరూ జెర్సీ ఆవులే పెంచుతున్నారు.
నాటావులు పెంచడానికంటే నాటావులకి పోషకాహారం అయితే ఇవాళ రైతు ఎక్కువ శాతం బెండ్ అయిపోవడం కారణం అంటే పోషకాహారం పెరుగుతుంది, దాని మీద వచ్చే ఆదాయం లేదు వాడికి.
పాలు దిగుబడి లేదు,
పాలు దిగుబడి లేదు. క్యాన పోస్తున్నాడు, క్యాన పోస్తున్నాడు, can rate పడలేదు. ఈ పశువులు మేపుకుంటే ఆడికి ఇబ్బంది కదా, పక్కోడు చూసే పక్కోడికి తేడా వస్తుంది.
అందుకని జెర్సీలు
అందుకని నాటావులు తీసేయడం కారణం అండి. ఇప్పుడు ఈ మకంలో ఇక్కడ ఉన్నాయండి ఈ నాటావులు, ఇంక ఈ ఏరియా ఎక్కడా లేవండి. వీడు మొదటి బట్టి నుంచి అదే సొంతంగా వాళ్ళు పుట్టపూర్వకానికి అలా ఆవులు ఉన్నాయి కాబట్టి అటు వదలలేదు. ఇంక జెర్సీ ఆవులు అంటే వీడికి ఇష్టం ఉండదండి.
చెప్పండి.
జెర్సీ ఆవులు కానీ గేదె కానీ ఇష్టం ఉండదు. పాలు ఎవరిని పోని ఆ నాటావులు మేపడం ఏంటి సంతోషం.
ఒంగోలు ఒంగోలు పెంచుతారు, ఇక్కడ కూడా ఒంగోలే కదా.
అవునండి, అవునండి. ఈ ఇంజక్షన్ ద్వారా కూడా పుడతాయండి. ఎద్దుల దగ్గర తీసుకెళ్తాడు. మామూలు ఏమైనా ఉంటే జెర్సీ ఇంజక్షన్ ఎక్కువ శాతం మంచి దూడలు పుడతాయండి. ఈ రెండు సంవత్సరాల నుంచి ఈ కుర్రోడికి మాత్రం అన్ని ఆడపిల్లలు పుడతాయండి. ఎందుకు మాయా సుఖం ఏముంది మాయా, ఏ సుఖం లేదు మాయా, ఆడపిల్ల పుడుతుంది, మన కష్టం కూడా పోతుంది మాయా అంటాడు. మరి ఏం చేస్తాం, గిత్త కావాలను గిత్త కావాలని కొద్ది కాసులు వస్తాయి అంతే కదండి.
అంటే గిత్త కావాలనుకుంటున్నాయా? ఇంకా అయినా పాలుస్తుంది కదా అయినా
నిజమేనండి, ఉండాలి కదండి. ఇప్పుడు రెండు ఆవులు మేపుకుంటున్నాడు, రెండు ఆవులు ఇప్పుడు రెండు దో ఆడపైలు, వాటి ముందు నెక్స్ట్ ఆడపైలే, ఆ నెక్స్ట్ ఆ తర్వాత కూడా ఆడపైలే. అందులో ఒక దూడ ఉండి కష్టం మళ్ళీ కదండి, ఎంతకో కొంత అమ్ముకుంటాడు కదా. ఇదేమో అమ్ముకుంటే రెండు వేలు మూడు మూడు వేలు నాలుగు వేలు ఇస్తాడు. అదే దూడను అమ్ముకుంటే పదివేలు పదిహేను వేలు ఇస్తాడు కదండి గిత్త.
కాదు మరి ఆవు ఇచ్చే పాలు ఉన్న ఆవు ఒకటైనా చూసుకోవాలి కదా. అంటే ఏం చేయాలంటే మీరు ఒక ఆవు ఈనేటప్పటికి ఒక ఆవు శివుడి దయలా పెట్టుకోవాలి.
ఆ రెండు చుట్టూ వస్తే రెండు చుట్టు కదా.
అదే అంటున్నాను నేను. అప్పుడు మీకు మూడు వందల అరవై ఐదు రోజులు పాలు వస్తాయి కదా.
ఈయన అంటే మా కట్టి ఏ ఏడు నెలలు దాకా ఇస్తాయి ఉంటే రెండు నెలలు మాయని గ్యాప్ వస్తుంది. తొమ్మిది నెలలు
అంటే ఆ గ్యాప్ రాకుండా ఇంకొక ఆవును అప్పుడు అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది కదా.
మేప మేపుకోలేక
మీకు ఆ గడ్డి ఎక్కడ దొరుకుతుంది మరి? పశుగ్రాసం ఇక్కడ వరి అదిని మీ దగ్గర ఉందా పొలం?
మేము సొంతం అంటే తనఖాలు
మామూలు కౌలు తీసుకున్నది. ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
రెండు ఎకరాలు చేస్తున్నాం. వడ్డీ పండించుకుంటాం, మన డబ్బులు మనకి
ఎన్ని బస్తాలు అవుతారండి?
నలభై
మామూలు యజమానికి ఎంత ఇస్తారు?
లేదు మా వడ్డీ మీ కాడ అసలు ఉంటుంది, ఆ వడ్డీ పూర్వం మేము పండించుకుంటాం.
ఆహా, వడ్డీ పోర్షన్ మీరు పండించుకుంటారా? Okay okay. మెరకలు ఏం వేశారు?
మిరప పత్తి పత్తి టమాటా టమాటీ
పత్తి. పత్తి వర్కౌట్ అవ్వట్లేదు కదా. పత్తి వర్కౌట్ అవ్వట్లేదు కదా.
ఇంకేదోలాగా రై గెటాన్ అయిపోవాలి.
అంతే. టమాటా వర్కౌట్ అవుతుందా?
టమాటీ రేటు రెండు వందలు మూడు వందలు
హైబ్రిడ్
హైబ్రిడ్ అంతా హైబ్రిడ్. పత్తి కూడా హైబ్రిడ్, మిరప కూడా హైబ్రిడ్, వంగ కూడా హైబ్రిడ్.
మరి రసాయనాల కాట్లకి ఎక్కువైపోతుంది కదా, మందుల కాట్లకి ఎక్కువైపోతుంది కదా.
మరి భూమి ఇదిగో శారదా మనిషి ఎలా ఉంటారు, భూమి కూడా చాలా
అంటే మీరు వేస్తున్నారు మామూలుగా ఆవు పేడ ద్వారా వాటి ద్వారా చేస్తే వర్కౌట్ అవుద్ది, మరి మీరు చేయట్లేదు.
చేస్తారు. చేయలేదు, ఓపిక చేయాలి.
మీరు
నాట ఉన్నోడైతే ఆ యావలు రెండో సప్లై అవుతారు.
అయిపోతుంది మీకు ఒక ఆవు ముప్పై ఎకరాలకు సమాధానం చెప్తుంది మరి. కానీ మీరు చేయట్లేదు కదా,
చేయలేదు
పనుల్లోకి వెళ్ళిపోతున్నారు అందరూ.
అంటే మేము గడ్డగా కాలే పొలాలు బండికి మేము కాలం నాటది. అప్పుడు ఆ గడ్డకాడ తప్పులు పని ఏడు మరమ్మతు చేస్తున్నాం.
ఇది ఎంత విస్తీర్ణం?
అది ఒకరిది ఆ కటకం చలగా, ఈ కటకం ఒకరి తెలగా.
ఇది కూడా లీజే
ఇదేమో రెండు లక్షల డెబ్బై వేలు అంత ఉంది. ఇది నేను
సంవత్సరానికి.
అంతే మనం ఇప్పుడు ఇచ్చామంటే మన డబ్బులు అప్పుడు ఇచ్చేస్తారు మనం.
రెండు డెబ్బై ఇచ్చి మీరు ఇక్కడ చేసుకుంటున్నారు.
వడ్డీ
ఎప్పుడు ఖాళీ ఎప్పుడు ఖాళీ చేయమంటే అప్పుడు ఆ డబ్బు ఇచ్చేస్తే మీరు ఖాళీ చేయాలి.
ఒంగోలు
ఒంగోలేనా ఒరిజినల్ అంటావా?
వద్దున లాభమై ఇదిగో ఇలా వద్దున
ఎన్నో ఈత అండి ఇక్కడ? ఎన్నో ఈత?
ఒక ఐదు నాలుగు
మీ ఒంగోలు ఎంత ఇస్తుంది సుమారుగా? రోజుకి ఎన్ని లీటర్లు ఇస్తుంది?
ఒక ఆవు నాలుగు ఇస్తుంది, ఒక ఆవు మూడున్నర.
నెయ్యి అమ్ముతారు మీరు? నెయ్యి నెయ్యి
క్యాన్ కోసం
కేంద్రానికి వేసేస్తారా? ఎంత ఇస్తారు కేంద్రంలో?
రేషన్ పెట్టి ముప్పై ఐదు నలభై ఐదు వేసాడు.
విశాఖ డైరీకి ముప్పై ఐదు నలభై అంటే వెన శాతం బట్టి. గేదె అయితే ఎక్కువ వస్తుంది,
గేదె కూడా అంత వస్తుంది.
అంతే వస్తుందా? జె జెర్సీలు ఉన్నాయి మీ దగ్గర ఏమన్నా?
మా కాడ తెచ్చింది.
జెర్సీలు పెంచకండి, జెర్సీ ఆవు కాదు.
చూస్తే ఇదేట్రా బాబు ఇలాంటి కర్మ అనుకుంటాడు.
ఆ!
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే ప్రశాంతంగా ఉందంటాడు. వీడికైతే అది తెలియదు, అక్కడే బాగుందని ఈడనుకుంటాడు.
ఇది నిజంగా చెప్పారు మీరు.
అవునే కదట్రా?
ఆ! అంతే. అంతే.
అలాగా
అంటే చెరువు గట్టు మీద ఉన్నవాడు చెరువులో దిగాలనుకుంటాడు.
అదేనండి, దాని అనుభవం పొందుతాడు.
ఆ!
వీడికి ఎక్కువైపోతుంది, వాడికి ఎక్కువైపోద్ది.
అవును.
చేంజ్ అయితే మనసు ఓకే, అదొక ఆనందకరం.
ఆ!
అయితే ఇటువంటి ఆహ్లాదకరమైన మనసు ఎక్కడ ఉండదు. పల్లెటూరు గ్రామాలు అంటున్న మనసు ఒక గాలి కాదు, నీరే కాదు, ఏ వ్యవహారం చూసినా సరే కానీ చాలా అనుగుణంగా ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు అలా తగ్గిపోయాయి కానీ పిట్టలు చిలకలు ఇవన్నీ తగ్గిపోయాయి. కానీ తెల్లవారుజాము అయ్యేసరికి పిచ్చుకలు రైతుని రేపుతాయి నాలుగు అయ్యేసరికి.
ఇంకంతా పచ్చదనం ఎక్కడ ఉంది, మొత్తం అంతా ఎగిరిపోయింది కదా.
అవునండి, ఏముందండి పచ్చదనం కూడా కలుషితం అయిపోతుందండి. ఇంకంతనా హీట్ వచ్చేస్తుంది, హీటు. పల్లెటి గ్రామాలు బాగుంటాయి, గోదావరి జిల్లాలకు వెళ్ళేది మరీ బాగుంటాయి. మాకు అది చూడాలని ఉంటుంది,
రండి ఒకసారి సరదాగా.
చాలా బాగుంటాయండి. అయితే మాకు చెట్లు చేమలు తక్కువ అండి, నీటి వనరులు తక్కువ మాకు. ఎందువల్లంటే కొబ్బరి తోటలు అయ్యి సరిగా రావు, ఉంటాయి కానీ అటేపు అంత కాపులు ఉండవండి మాకు. ఈ అటేపు ఉన్నంత కాపులు ఉండవు. అటు ఇటు చూసినా చేసేవాళ్ళం కదంటే తల్లి. అందువల్ల మీ ఏరియా అంతా కాసులు కాల రాజ్యం అండి, మాది ఆకులు కాల రాజ్యం అండి. ఎండాకాలం వచ్చేసరికి బెగబెగలాడేస్తుంది మాకు. మీకు ఎప్పుడు సస్యశ్యామలంగా ఉంటుంది.
కాటన్ మహాశయుడు వల్ల అలా ఉన్నాం మేము.
మహానుభావుడు అండి కాటన్ దొరకే మహానుభావుడు, దండం పెట్టాలండి ఆయనకి. నిచ్చిపో ఆయన తాలూ చరిత్రనే చూశానండి, టీవీ ద్వారా చూశాను.
ఆయన వల్లే మా గోదావరి జిల్లాలు మరి.
చాలా మహానుభావుడు. ఏనాడో మన ఇండియన్స్ ఆడికి రుణపడి ఉన్నామండి ఆయనకి. తెల్లదొరలో అంటే ఆయన తాలూకా బయోడేటాను కొద్దిగా ఆలకించానండి. కాటన్ దొర మహానుభావుడు స్టోరీ చాలా పెద్దలండి, చెప్తేనే నేను అంచెలంచెలుగా చెప్తున్నాను. మహానుభావుడు ఆయనకి దండం పెట్టాలండి కాటన్ దొర గారికి.
రండి మా ఊరు రండి, bhimavaram అయితే మరి.
మన మన ఇండియా మొత్తం మీద bhimavaram అనుకున్న పేరు ఎక్కడ ఉండదండి. దేనికండి? సంక్రాంతి కోడిపందానికి రికార్డు మూడు నెలలు నాలుగు నెలల ముందు నుంచి బిగ్గుంగులు అయిపోతుంది మీ అన్నీ. ఎక్కడ ఖాళీ చోటు దొరకదు, పెద్ద పేరండి. అక్కడి నుంచి మా నాన్నగారు వాళ్ళు టైంలోనండి కేడీపేట రాబోడికి ఇక్కడికి వచ్చేసారు. మంచి పుంజులు మేపేవారండి ఇక్కడ బాగానా. ఓ రాజు వచ్చేవారు, కొనుగోలు చేసి పట్టుకెళ్ళేవారండి. కొనుగోలు చేసి అక్కడ పందాలు పట్టుకుపోయారు. మంచి రకరకాలైన కోళ్ళు ఉండండి ఇక్కడ కూడా. తీశారు కదా.
గ్రామీణ ప్రాంతాల్లో పల్లె జీవనం చాలా అందంగాను ఆహ్లాదకరంగానూ ఉంటుందండి. చక్కనైనటువంటి వాతావరణం, ఒరిజినల్ ఆక్సిజన్, కల్మషం లేనటువంటి ప్రజలు భలే అద్భుతంగా ఉంటుంది. అనకాపల్లి జిల్లా కృష్ణదేవిపేటలో ఒక పల్లెలో తిరిగినటువంటి పర్యటన విశేషాలను మీకు సరదాగా చేశాను. ఈ పల్లె వాతావరణం, ఈ గ్రామీణ జీవనం మీకు ఎంతగానో ఆకట్టుకుందని, అలరించిందని భావిస్తాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye, ఉంటానండి.